Welcome back to Tayaru Vadina.
బాగా ప్రెస్ చేయాలి.
వీళ్ళంతా పెద్ద వయసు వాళ్ళు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు కొంతమంది, జాబులు చేస్తున్న వాళ్ళు కొంతమంది.
సుబ్బారెడ్డి గారు రావాలి, సుబ్బారెడ్డి గారు రావాలి మీరు.
ఉత్తప్పుడు ఎలాగా ఖాళీ ఉండదు, కనీసం సాటర్డే సండే ఇలా టైం స్పెండ్ చేస్తే హెల్త్కి కూడా మంచిది.
అదే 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 ఏం
కానీ అలా ఎంతమంది చేస్తారు? అయితే పార్క్లో మాస్టర్ గారు నేర్పిస్తున్నారు కొన్ని ఆసనాలు, ఎక్సర్సైజులు, ఈ మొత్తం అన్నీ
అన్నగారు వెళ్ళండి, కూర్చోకండి, ఇంట్లో కూర్చోకండి. Good good good, super. అంతా దీక్ష పట్టినట్టుగా ఉన్నారు.
ఆయన చెప్పినట్టుగా చేస్తున్నారు అనమాట. ఇలా చేయడం వల్ల మైండ్ ఫ్రెష్ అవుద్దంట, కళ్ళు మూసుకొని ఇట్లా చేస్తే. అలా ఒక్కో ఆసనం గురించి ఒక్కో దాని గురించి వివరిస్తూ, పెద్ద వయసు అయినా కూడా ఎవరో కూడా వెనకడుగు వేయకుండా అసలు వాళ్ళ సాహసంగా ఎంత ఇదిగా చేస్తున్నారో చూడండి పాపం.
గుడ్, ఓకే, స్టాప్.
దీనికైనా మీరు లైక్ ఇచ్చుకోవాలి. మాస్టర్ గారు మెచ్చుకుంటున్నారు.
మనం నెంబర్ ఆఫ్ అప్డేషన్ వల్ల ముందు తక్కువ శ్వాస తీసుకున్న వాళ్ళు ఎక్కువ కాలం బతుకుతారు.
ఆయన స్పీచ్ ఇస్తున్నారు, ఆయన మాటల్లో విందాం.
ఎవరైనా లావుగా ఉన్నవాళ్ళు, బద్దు ఉన్నవాళ్ళు చూడండి, మెట్లు ఎక్కుతున్నాడంటే ఆయాస పడిపోతాడు, నడుస్తుంటే ఆయాస పడిపోతాడు. అంటే వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు 30, 40 శ్వాసలు.
కొత్తగా ఉన్న వాళ్ళ గురించి కొన్ని సూచనలు
మనం 15 కన్నా తక్కువ తీసుకున్నాం అంటే మనం ఎక్కువ లాంగ్ చేయకూడదు. చాలా ఏరియాల్లో చూడండి, ఫోటోస్లో అన్ని వాళ్ళ కారణం ఏంటంటే వాళ్ళు తీసుకునే గాలి బట్టి, ప్లస్ వాళ్ళ నెంబర్ ఆఫ్ శ్వాసలు కూడా తక్కువ తీసుకుంటారు. అది రావడానికి ప్రాక్టీస్ అనమాట. మనం
ఇప్పుడు ఆరోగ్యానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే కదా.
ఉంటాయి కదా అంటే మళ్ళీ ఇంకొకసారి
అందుకని ఇలా కొన్ని ఆసనాలు ఇవి వేసుకుని వాకింగ్ అవి చేసుకుంటూ కొంతకాలం ఆరోగ్యంగా ఉంటాం.
ఇంకొకసారి
వయసుతో నిమిత్తం లేదు ఎక్సర్సైజులు చేయాలంటే. ఎవరు చేసే వాళ్ళు, ఎవరికి తగ్గాయి వాళ్ళకి, వయసుకు తగ్గట్టు. అదిగో పాపం ఆ బామ్మగారు చేయలేకపోతున్నారు, కూర్చుని చేస్తున్నారు. ఇదిగో చూడండి, సార్ మెచ్చుకుంటున్నారు.
అది ఎలా చేయాలి. వీళ్ళు ఉన్నారు
<laughs> ఇంకా వయసులో ఉన్న వాళ్ళే సిగ్గుపడతారు,
ఫోటోలు తీసుకోవడానికి కానీ
వాళ్ళే మంచిగా చేస్తున్నారు చూడండి.
బాగా సౌండ్ రావాలి.
ఇదంతా పార్కులో చెప్తున్నారు మాస్టర్ గారు. లాస్ట్లో పాటలు, డ్యాన్సులు, శుభ్రంగా ఎంజాయ్మెంట్ కూడా ఉండింది ఇందులో.
తుమ్మెదలన్నీ నీరసంగా ఉన్నాయి. తుమ్మెదలు గట్టిగా సౌండ్ చేయటం లేదు. గట్టిగా గట్టిగా
శర్మ గారి డ్యాన్స్ నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, అది కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఆ ఏజ్లో ఆ స్టెప్స్ వేస్తున్నాడంటే చాలా గ్రేట్ కదా, ఆయనకి నమస్కరించవచ్చు.
ఇంకా గట్టిగా రావాలి అమ్మా, గట్టిగా కావాలి.
అది
కళ్ళు మూసుకుని ఎక్సర్సైజ్ బామ్మగారు కూర్చుని చేస్తున్నారు పాపం.
అని తుమ్మేది అరుగుతుంది కదా, అలాగ అనాలి. చెవులు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. కళ్ళు కూడా మూసుకుని కళ్ళ మీద రెండు చేతులు పెట్టుకోండి. ఇప్పుడు అలా దీర్ఘం ఇవ్వండి. చెవులు మూసేయాలి పూర్తిగా తమ్మిలు. చెయ్యమ్మా చెయ్యి, మంచిదే, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
సరే, చాలామందికి ఇది సూచన కింద ఉంటుందని వీడియో తీయించి పెట్టాను అనమాట.
Okay, stop.
ఇది మాస్టర్ గారే పంపించారు. మిగతా వాళ్ళు కూడా పెట్టండి అమ్మా, తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఆయన మాస్టర్ గారు పంపించారు. నేనైతే తీయలేదు, ఆయనే తీసి పంపించారు. పెద్ద వయసు అయిపోయిందని మూలన కూర్చోకుండా ఇలా కొన్ని కొన్ని ఎక్సర్సైజ్లు చేసుకుంటే కాస్త మన హెల్త్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అన్నమాట.
సుబ్బారాయుడు గారు ఎక్కడ?
ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో ఎవరుంటున్నారు? చిన్నపిల్లల కాడి నుంచి పెద్దోళ్ళ దాకా అందరికీ రోగాలే. మన ఒళ్ళే రోగాల పుట్టలాగా ఉంటుంది. మనం తినే ఫుడ్ అలాంటి ఫుడ్లు కదా,
ఈయన డ్యాన్స్ చేశాడండి, ఈయనని నాయుడుని.
మేలు కొలుపు కింద ఉంటుందని
అమ్మాయి ఎవరు అనుకుంటున్నారు?
పెట్టాను అనమాట ఈ వీడియోని.
మేడం గారు,
ఎంతమందికి నచ్చింది ఈ వీడియో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.
బాబా గాంధీ గారు సూపర్. ఇంకా గాంధీ గారు అయితే డ్యూయట్. మీరు చెప్పండి బాబా గారికి, చూడండి అలా చేస్తున్నా మీరు అలా చేయాలని, వదలకండి. ఎక్కడికైనా వెళ్తానంటే నేను వచ్చేస్తానండి. అయ్యి మీ ఆయన గారు ఇంట్లో కూర్చుంటారు, ఈయన ఎక్కడ కూర్చోరు ఈయన. ఆ వీడియోలు చూపించాల్సింది ఆయనకి, ఈయన మొహమే చూపించాలి, చేయి చూపించుకో. గుడ్.
ఇక్కడతోటి మొత్తం వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చాలా వరకు కట్ చేశాను. Please like, share, subscribe, support me. ఇది చూసి చాలా నేర్చుకోవాలి. మీరు ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు.